ఈ ఉపవాస ప్రార్థనలో మనము తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, మనము విశ్వాసంతో దేవుని సన్నిధిలో మనము మోకరించి లేదా మరి నిరీక్షణతో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు దేవుడు తప్పనిసరిగా మన యొక్క అవసరతలు ఆయన తీర్చగలిగిన దేవుడు. అందుకే మనము ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించి చేస్తూ ఉండేటప్పుడు ఎంతటి ఘోర పాపినైనా ఆయన క్షమించగలిగిన దేవుడు. అదే నినేవే పట్టణస్థులు ఉన్నటువంటి దు దుస్థితి చాలా ఘోరమైనది. ఆ దుస్థితి నుంచి, ఆ భయంకరమైనటువంటి స్థితి నుంచి తప్పించగలిగినటువంటి దేవుడు ఉన్నాడు అన్న సంగతి వారు ఎరిగేటట్లు తన ప్రవక్త అయినటువంటి యోనాను పంపించినాడు. యోనా చాలా మెలికలు పెట్టాడు. అయినా దేవుడు తన ప్రజలను ఆయన రక్షించుకోవాలనుకున్నప్పుడు దైవజనులను వాడుకుంటాడు. దైవజనులను వాడుకున్నప్పుడు మరి వారు ఎలా ఉండాలి అన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. యోనా అయితే చాలా మెలికిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ సర్వసృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మరలా తిరిగి ఎక్కడికి చేరాలో అక్కడికి చేర్చినాడు. ఇది దేవుని యొక్క గొప్పతనం. మానవులమైనటువంటి మనం ఏం చేయాలి అని అంటే, విధేయత కలిగిన వారమై విశ్వాసంతో ఆయన సన్నిధిలో మనం మొరపెట్టాల్సిన వారం ఉంటున్నాం. నినేవే పట్టణస్థులు లక్ష ఇరవై వేల మంది పైగానే ఉన్నారు. వారందరూ కూడా దేవుని యొక్క కోపాన్ని వారు గుర్తెరిగారు. మనము ఇలాగే పాపంలోనే వెళ్ళిపోతే మనల్ని ఆయన తప్పనిసరిగా ఆయన శిక్షిస్తాడు అన్నటువంటి ఉద్దేశం కలిగి ఆయన అలాగూ యోనా యొక్క మాటలను వారు అర్థం చేసుకుని రాజుతో సహా, ఇంకా చెప్పాలి అంటే పశుపక్షాదులు కూడా ఆ దినాన వారు ఉపవాసం ఉండి పశ్చాత్తాపడ్డారు. పిల్లరా, ఇది దేవుడు కోరుకునేది ఏమిటి అని అంటే మనం ఏమైనా సరే మన విషయంలో ఆయన గొప్ప ఉద్దేశం కలిగి ఉంటాడు. అందుకే పోయినసారి కూడా నేను చెప్పాను, దైవజనులు ఉపవాసము. ఎవరు దైవజనులు? ఆనాడు ప్రవక్తలు లేక వారిని దైవజనులు అనేవాళ్ళు. మరి ఇప్పుడైతే ప్రభువును నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని జనులు. దైవజనులు అంటే దేవుని జనులు. యేసు ప్రభువును నమ్ముకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని జై జనులే. కాబట్టి ఆ దైవజనుల్లో పోయినసారి నేను చెప్పాను, మోషే ఎలాగా ఆయన తన ప్రజల ఇశ్రాయేలీయుల కొరకు సీనాయి కొండ మీదకి వెళ్ళి నలభై దివారాత్రాలు ఆయన ఉపవాసం ఉండినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిగా వారికి ధర్మశాస్త్రము, పది ఆజ్ఞలు అన్నీ కూడా మోషే ద్వారా ఇప్పించినాడు కదా. మరి ఈ దినాన్ని కూడా మరొక దైవజనుడిని మీ ముందుకు నేను తీసుకుని వస్తాను, ఏలియా. ఏలియా ఎలాంటి దైవజనుడు అని అంటే ఆయన ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరం వర్షం లేదు. ఆయన తిరిగి మరలా ప్రార్థన చేస్తే మరలా వర్షం వచ్చింది. పిల్లరా, ఇంత గొప్ప దైవజనుడు ఏలియా. ఏమైంది అని అంటే ఇంతగా ఆయన ఉన్న మరి ఆయన ఒక్కదానికి భయపడ్డాడు. ఏ దానికి అని అంటే ఒక ఆడ మనిషికి భయపడ్డాడు ఆయన. ఆడ మనిషికి, ఆమె యెజెబెలు అని, అహాబు భార్య అయినటువంటి యెజెబెలుకు భయపడ్డాడు. భయపడిపోయి ఆయన మరణాపేక్ష కలిగిన వాడై ఏం చేసినాడు చూస్తారా? ఒక్కసారి మీరు చూస్తే ఆ విషయాన్ని మనం చూడగలుగుతాం. మొదటి రాజుల గ్రంథం పద్దు పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. ఏం రాయబడిందో చూడండి.
అతడు లేచి భోజనం చేసి
ఆ అయ్యా, అంతకు ముందే చూసినట్లయితే మొదటి వచ్చిన లేకపోతే నాలుగో వచనం చదువు, నా నాలుగో వచనం చదువుకుందాం.
ఏలియా ఏ నాలుగు.
ఆ,
దిన ప్రయాణము అరణ్య
పోయి ఒక బదిరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై మరణాపేక్ష గలవాడై.
పోయి ఒక బదిరీకు వృక్షం కింద కూర్చుండి ఏమై ఉన్నాడంట? చనిపోవాలనుకున్నాడు. ఈయనెవరు అంటే అంతకుముందు కర్మెలు ఆ పర్వతం మీద ఆ ప్రాంతంలో నాలుగు వందల యాభై మంది ఆ ఏవేలు యెజెబెలు యొక్క పెంచి పోషించినటువంటి ఆ యొక్క వారిని ప్రవక్తలను ఏం చేసినాడు? చంపేసినాడు. అంత ధైర్యం కలిగిన వాడు ఇప్పుడు ఏమైంది అని అని అంటే, ఇదిగో అక్కడ మొదటి వచనం నుంచి చదివినట్లయితే ఆయన ఏం చేసినాడు ఇప్పుడు? ద
ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలందరిని చంపించిన చంపించిన సంగతియును ఆహాబును యెజెబెలులకు తెలియచెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకరిని
ప్రవక్తలందరినీ చంపించిన చెప్పగా యెజెబెలు దూత చేత రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును కదండి, అంత భయంకరమైనటువంటి ఆ వర్తమానం పంపిస్తే దానికి భయపడిపోయాడు ఈయన. భయపడిపోయి ఇప్పుడు ఎంత దూరం వెళ్ళాడంట? ఎనిమిదో వచనం, అదే మనం చూస్తే నాలుగో వచనంలో, ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదిరీ వృక్షం కింద, అంటే బదిరీ వృక్షం అంటే రేగి రేగి చెట్టు, రేగి చెట్టు కింద కూర్చున్నాడు పోయి కదా.
ఒక దిన ప్రయాణ అరణ్యంలోకి పోయి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుండి మరణ
అలా కూర్చున్నప్పుడు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈయన చూడు ఇప్పుడు దేవుని యొక్క ఇదిని బట్టి ఒక తిన్నాడు, భోజనం చేశాడు. భోజనం చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎనిమిదో వచనానికి రండి, ఏం రాయబడిందో.
అతడు లేచి భోజనము చేసి ఆ భోజనము బల్ల చేత బలము చేత నలుగురి రాత్రి మావళ్ళు
అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బల బలము చేత, చూసారా ఎన్ని రోజులంట? నేను పోయినసారి కూడా నేను చెప్పాను, దైవజనుడు నలభై దివారాత్రాలు ఎక్కడున్నాడు? సీనాయి కొండ మీద ఉండి దేవుని ఆజ్ఞలను తీసుకుని వచ్చాడు. ఇప్పుడు చూడండి, ఇతను కూడా ఎలా పోతున్నాడు? ఎన్ని దినాలు?
నలభై రాత్రి
ఆ నలభై రాత్రింపగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని ఆ పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చేసాడు కదండి.
ప్రయాణం చేసి దేవుని పర్వతము పేరు పెట్టబడిన హోరేబునకు
ఇలాగా ఇతడు అలా తిండి తిప్పలు లేకుండా చేసిన దాన్ని బట్టి నేను త్వర ముగిస్తున్నాను. దీనికి దీని ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఏమిటి అని అంటే, అదే అధ్యాయంలో చూడండి, నీవు నువ్వు ఈ బలము చేత, లేకపోతే ఇంకో మాట చదువు, పదకొండవ వచనం చదవండి, ఏం రాయబడిందో.
అందుకైన నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను.
నీవు పోయి పర్వతం మీద ఎముక యెహోవా సముఖమున నిలిచి ఉండుమని సెలవిచ్చెను.
అంతటా యెహోవా ఆ వైపున సంచరి బలమైన
అంతటా యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన పెనుగాలులు ఆ చూసారా ప్రియులారా, మరి ఆయన ఉపవాసం ఉండి ఎన్ని దినాలట? నలభై దినాలు ఉంటే దేవుడు ఎంత కార్యం చేశాడంట? ఆ వచనం అంతా చదివితే ఇవన్నీ కదిలించేసినాడు దేవుడు. మరి మరి ప్రార్థనలో నువ్వెంతవరకు ఈ ఉపవాస ప్రార్థన, పోయినసారి కూడా నేను చెప్పాను, ఈ మోషే నలభై దినాలు ఆ కొండ మీద ఉండి ఆయన చే చేసినటువంటి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పట్టుకుని వచ్చాడు. ఈయన చూస్తే నలభై దివారాత్రాలు అతడు ప్రయాణం చేసి ఏమి తిండి తిప్పలు లేకుండా చేస్తే దేవుడు ఏం చేసినాడు అక్కడ? అంతా కూడా ఇది చేసినాడు. అలా చేయటమే కాకుండా ఇప్పుడు ఆ యొక్క ఏలియాను ఎంతగా వాడుకున్నాడు దేవుడు అంటే, మనము ఏలియా స్థానంలో ఉంటే, దానికి ఇప్పుడు చెప్తాను నేను కదండి, మనము ఏలియా స్థానంలో ఉండాలి. నువ్వు నలభై దినాలు కాదు కాదు కదా, ఆయన ఒకవేళ ఉన్నా కూడా నాలుగు దినాలు లేదంటే నాలుగు గంటలు, నాలుగు గంటలు నువ్వు దేవుని సన్నిధిలో కదండి ఆహారం మానివేసి దేవుని వైపు చూస్తే ఎంత గొప్ప కార్యం నీలో నుంచి చేస్తాడో చూడండి. చూస్తారా? ఇప్పుడు చూడండి ఏం రాయబడిందో, మనం పదిహేను పదహారు వచనాలు చదువుకుందాం. ఏం రాయబడిందో చూడండి. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు ఏం చేయాలి? ఆ అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద ఒక రాజు కదండి, ఎవరిని అభిషేకం చేయాలి? ఒక రాజును అభిషేకం చేయాలి. ఎవరు ఆ రాజు పేరేం పేరు? హజాయేలును. ఆ తర్వాత రెండో రాజు ఎవరో చూడండి, ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహోకాకు పట్ట రెండవ రాజు. చూసారా ప్రియులారా, అతడి యొక్క దీక్ష, అతని యొక్క ఇది ఎంత దో ఘోర గొప్పగా చేయిస్తున్నాడో చూడండి దేవుడు. ఇప్పుడు ఎన్నో ఎన్నో రాజు ఈయన? రెండవ రాజును కూడా కదండి అభిషేకం చేయడానికి వాడుకున్నాడు. మరి నిన్ను నన్ను ఏమని వాడుకోవాలి? ఆ ఒకవేళ నువ్వు ఎక్కడున్నా సరే నీ ఇంటిలో ఉన్నటువంటి కదండి ఏ పరిస్థితినైనా మార్చగలగటానికి దేవుడు నీకు నాకు శక్తి ఇస్తాడు. అర్థమైందా మీకు? ఇప్పుడు నేను అదే చెప్పాను, నలభై రోజులు వదిలేసేయండి, నాలుగు రోజులు కూడా వదిలేసేయండి, నాలుగు గంటలు నువ్వు కానీ దేవుని సన్నిధిలో గడపగలిగితే, దీక్ష పూని గడప గడపగలిగితే ఏం ఏం చేస్తావు నువ్వు? అనేకులకు నువ్వు అభిషేకం చేసే పరిస్థితిని దేవుడిస్తాడు. అభిషేకం అంటే ఏమనుకుంటున్నారు? దేవుని సువార్తను ప్రకటించటమే. లేదా అభిషేకం అంటే ఏమనుకుంటున్నారు? ఒక ఆత్మను రక్షించటమే అభిషేకం.
అర్థమైందండి మీకు ఇప్పుడు కదా? ఈ ఏలియా దైవజనుడు చేసినటువంటి ఆ శక్తిని మనకిస్తాడు దేవుడు. ఎంత మర్మం ఉందో చూడండి. మూడో కార్యం ఏదో చేశాడు చూడండి. మూడో కార్యం ఏమిటో తెలుసా? ఏలియా తర్వాత ఇంకొక దైవజనుడు వచ్చేదాని కొరకు ఆ ఏం ఎవరిని అభిషేకం చేయమన్నాడో చూడండి అమ్మా. ఆ చదవండి, అక్కడ ఏం రాయబడింది? షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయము. ముగ్గురు చేశాడండి. ముగ్గురు, ఇద్దరు రాజుల్ని, ఒక ప్రవక్తను, లేదా ఒక దైవజనుని లేపటానికి ఏం పని చేసింది చెప్పండి అమ్మా? ఏం పని చేసింది కదండి? మన దీక్ష, మన దీక్ష కదండి. ఒక్క రోజు ఉండమని వీళ్ళు ఏందబ్బా వీళ్ళు కదా వారానికి ఒకటి పెడుతున్నారే, మేము ఏడొచ్చాము అని అనుకోవచ్చు మీరు. కానీ చూడండి పిల్లరా, ఈ దీనికోసం వారం రోజులు ప్రార్థన చేస్తాం. వారం రోజులు ప్రార్థన చేసిన తర్వాత దేవుని సన్నిధికి వచ్చి మీరు మూడు గంటలు కూర్చోండి, దీక్షగా కూర్చోండి, దేవుని బిడ్డలు చెప్పే వాక్యం వినండి. ఆ తర్వాత మీదేముందో అవసరం దాన్ని కుమ్మరించండి, దేవుడు తదాస్తు అంటాడు కదా. ఒక్కసారి ఆలోచన చేయండి పిల్లరా, ఇంత గొప్ప పరిస్థితి ఉందన్న సంగతిని ఈ దినాన్ని మీరు గ్రహించండి. అందుకే నేను చెప్పాను పోయినసారి దైవజనుడి యొక్క నలభై దినాల దీక్ష ఏం దొరికి ఏం తెచ్చుకున్నాడు? ఆజ్ఞలు తెచ్చాడు దేవుడి దగ్గర నుంచి కదా. ఒకసారి తెస్తూ ఉంటే దే దేవుడే రాసిస్తే కింద ఏం చేసేసినారు అయ్యగా ఉండేవాళ్ళు కదండి. ఆ ఒక దూడను చేసుకొని నువ్వే నా దేవుడు అన్నారు కదా. ఆయన కోపం వచ్చి వాటి దేవుడు రాసిన పలకలను కింద పడేసేసాడు, పగలగొట్టేశాడు. ఎవరు? మోషే. మరలా రెండోసారి రమ్మన్నాడు దేవుడు, నువ్వు రావయ్యా. అంతకుముందు మధ్యలో ఏం చేశాడో తెలుసా? వీళ్ళు చేసినటువంటి ఈ భయంకరమైన పరిస్థితికి వీడిని చంపేస్తానన్నాడు దేవుడు. అప్పుడు అన్నాడు, అయ్యా వారు నువ్వు ఇచ్చిన బిడ్డలే కదా, నీ బిడ్డలే కదా అని బతిమలాడుకుంటే, సరే నువ్వు రావయ్యా, ఈసారి నేను రాయను, ఆ పలకల మీద నేను రాయను, నువ్వు రాయి, నువ్వు తీసుకోబో అన్నాడు కదండి. ఎంత మోషేకి ఎంత దీక్ష ఉందో. అందుకనే మోషేని గురించి దేవుడు అన్నది ఏమిటంటే, ఇతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఆ సాక్ష్యం మనం పొందగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఉపవాస ప్రార్థనలో ఒక ప్రయోజనం ఉండాలి. ప్రయోజనం లేకుండా కదండి, ప్రభు దగ్గర ఉపకారం పొందలేకుండా మనం ఊరికే వచ్చిపోవటం వల్ల దానివల్ల ఉపయోగం లేదు కదా. అంటే మనలోకి ఏం రావాలి? దీక్ష రావాలి. ఆ దీక్ష వచ్చిందనుకోండి, తప్పనిసరిగా దేవుడు మన పని పూర్తి చేస్తాడు కదండి. దేవుడికి ఉన్న దీక్ష యోనాకు లేదు.
యోనా తప్పించుకోవాలనుకున్నాడు. అయితే దేవుడు వదిలిపెట్టాడా? ఎవరిని వదిలిపెట్టలేదు? యోనాని వదిలిపెట్టలేదు, నినేవే పట్టణస్తులు కూడా వదిలిపెట్టలా. అందుకనే ఒక మంచి ఒక ఇది చేసినాడు. ఏమిటో తెలుసా? ఇంకా అప్పుడు కూడా యోనా ఇసుక్కుంటుంటే మంచి ఎండలో కూర్చొని బండలు ఆ తగలబడిపోతున్నారులే పోతున్నారులని యోనా అనుకుంటుంటే ఏం చేసినాడు? యోనా మీదకి ఏం తెచ్చినాడు దేవుడు? సొర చెట్టు తీసినాడు. అబ్బా, ఉన్నట్టుండి వాతావరణం మారిపోయిందని చెట్టు సైజు వస్తున్నాడు ఈయన. మరలా తల వంచుకునేటప్పుడు చెట్టు వాడిపోయింది, పురుగు పురుగులు పంపించాడు. అంటే దేవుని మాటలు పురుగులైనా ఇంటుండాయి, చేపలైనా ఇంటుండాయి కదండి. నినేవే పట్టణంలో పశువులు కూడా ఇంటుండాయి, మనం వాటర్ ఇంటంలా. అంతేనా? చెప్పండి మీరే. ఇలాంటి పరిస్థితి లేకుండా ఉండేదానికి నేను చెప్తున్నాను పిల్లరా, మీరెంత బలహీనులైనా పర్వాలేదు కానీ దీక్షతో ఉండండి. ఏదోలే ప్రకటన చేశారు, వచ్చారు, పోయారని కాదు. ఎందుకనంటే ఇప్పుడు చెప్పాడు కదా సహోదరుడు చెప్పాడు, మునుపు మనం ఎలాంటి వాళ్ళము? అవివేకులము, అసూయలము, అసూయ కలిగిన వాళ్ళము కదండి. ఏ మాత్రము కూడా మంచితనము లేని వారు. ఒక మాట చాలు. అయితే దేవుడు ఏం చేశాడు? పునర్జన్మ స్థానము ద్వారా మనల్ని యేసుక్రీస్తులు ఏం చేశాడు? పరికి పరిశుద్ధపరిచినాడు. ఆయన సిలువలో మరణించడం ద్వారా పునర్జన్మ స్థానం మనకు జయించినాడండి. ఆ పునర్జన్మ స్థానము ద్వారా మనం ఈ దినాన పరిశుద్ధులుగా మనం దేవుని సన్నిధిలో కూర్చుంటున్నాం. కాబట్టి ప్రియరా, ఏలియా కదండి, నా ఆయన అరణ్యంలో బదిరి వృక్షం కిందకున్నాడు, కూర్చున్నాడు. దేవుడు వచ్చాడు, లేవయ్యా, ఏందయ్యా నువ్వు ఒక ఆడదానికి భయపడిపోతావు కదా, అదేం చేస్తుంది, దానికి జరిగేది నేను చేస్తా. ఏమిటది అంటే ప్రియురా, ఆ యొక్క ద్రాక్ష తోట యజమానిని రా రాళ్ళతో కూడా చంపించింది ఆ తల్లి కదా. ఆ రక్తం కారితే కుక్కలు నాకినాయి. అదే విధంగా యెజెబెలు నేను చేస్తా అన్నాడు దేవుడు. అహాబు ఏం చేశాడో తెలుసా? అహాబు ఏం చేశాడో తెలుసా? ఆ ఒక్కసారి అది కూడా చూడండి మీరు, ఆ పంతొమ్మిదవ అధ్యాయంలోనే ఏం చేశాడయ్యా? వాడు ఇంకా భయంకరమైన వాడు అయి ఉంటే పంతొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో, పదిహేడో అధ్యాయం అనుకుంటాను, ఏం రాయబడిందో చూడండి. ఇటాటి వాడు లేడు అని అంటాడు కదా, ఎక్కడ రాయబడి ఉంది అది? ఇలాంటి వాడు అలాంటి వాడు లేడు. అయినా కూడా అహాబు ఏం చేశాడు అని అంటే పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే నేను నిన్ను ఏమి చేయను, అయితే ఒకసారి నీకు చేసేవాడు చేస్తారని చెప్పి దేవుడు అతన్ని క్షమించినాడు కదా, క్షమించినాడు. కానీ యెజెబెలును మాత్రం ఏం చేసినాడు? ప్రియులారా, భయంకరంగా ఆ తమ ఆమెను చంపేసినాడు దేవుడు. ఎందుకని అంటే ఏలియా మీదే కత్తెత్తింది ఆమె. అంటే దేవుని బిడ్డల మీద ఏ ఎవడు వచ్చినా సరే ప్రియులారా దేవుడు వాళ్ళని ఇప్పుడు అనుకుంటుంటారు చాలామంది, ఏమనుకుంటారో తెలుసా? ఆహా, ఆ యొక్క దీని మీద పోయినాము మేము, ఆ వాళ్ళ మీద పడ్డాము, వాళ్ళని హింసించినాము అని అనుకుంటున్నారు. కానీ ఏదో ఒక దినాన దేవుని ఉగ్రతను వాళ్ళు చూడాల్సి వస్తుంది. కాబట్టి మనమేం చేయాలి అని అంటే దేవుని సన్నిధిలో ఏం పూనాలి? దీక్ష పూని ఏం చేసినాడు ఏలియా?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఇరవై ఏళ్ళు ఏముంది?
అహాబు ఆ మాట విని తన వస్త్రములను చింపుకుని
అహాబు చూసారా, ఇతను కూడా ఏం చేస్తున్నాడో తెలుసు. ఇంత భయంకరమైన వ్యక్తి అయినా ఏం చేస్తున్నాడు? తన వస్త్రములు చింపుకొని గోని పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి
గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
పరుండి వ్యాకుల పడుచుండగా తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా
అహాబు నాకు భయపడి విషయముగా ప్రవర్తి ప్రవర్తించుట చూచితివా?
ఆ వినయముగా ప్రవర్తించుట చూచితివా?
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత అపాయము అతని కాలమందు సంభవింపకుండా అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదికి దాన్ని రప్పించెదను.
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబుల మీద నేను చూసారా ప్రియులారా, ఎంత క్షమించే దేవుడో చూడండి మన దేవుడు. అహాబు చాలా భయంకరమైన వాడు. ద్రాక్ష తోట వేరే దగ్గర ఉంటే దా నాబోతు తోటను సంపాదించుకోవాలనుకున్నవాడు కదా. నీ తోట నాకీ అని చెప్పినాడు. అయ్యా నాది పిత్రార్జితము, నేను ఇవ్వను అని అన్నాడు. అంటే పోయి భార్యకి చెప్పినాడు. అంటే ముక్కు మూతి మూసుకొని పడుకున్నాడులే. ఆమె అన్నది, ఏమయ్యా తిండి తిప్పలు లేకుండా పడుకున్నావు అని అంటే, అదిగో ఆ నాబోతు ఏం చేయలేదు, ఆ ద్రాక్ష తోట ఇయ్యలేదని అంటే వాడిని చిటికలో నేను చంపేస్తాను అన్నది. చంపించింది. అయితే దేవుడు నిజముగా ఎంత గొప్ప దేవుడు అంటే యెజెబెలును కదండి, నాబోతు రక్తం ఎలాగా కుక్కలు నాకినాయో అంతకన్నా భయంకరంగా నాకేట ఆమె రక్తం నాకేటట్టుగా చేసినాడు కదా. ఆలోచన చేద్దాం పిల్లరా, మనము దీక్ష పూని ప్రభు వైపు చూస్తే మన కుటుంబాల్లో కూడా అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి పిల్లల గుర్తు చేసుకుందాం. ఈ సమయంలో మనమందరము కూడా ఈ సమయంలో ఒక్కసారి లేచి నిలబడి ఆ తర్వాత మన యొక్క ప్రార్థన చేసుకుందాం.